ఇంట్లోకి చొరబడిన నాగుపామును చాకచక్యంగా పట్టుకుని అడవిలో వదిలిపెట్టాడు ఒక యువకుడు. వివరాలకు వెళితే kurnool జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణరాజు ఇంట్లో నాగుపాము చొరబడింది. అది గమనించిన కుటుంబీకులు తమ కార్యకర్తలు ఉలిగయ్య, తాయన్నల సహాయంతో వెంటనే పాములు పట్టి నర్సిరెడ్డికి సమాచారం అందించగా పొలం పనుల్లో ఉన్న నర్సిరెడ్డి వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని ఇంటి నుంచి బయటకు తీసుకొచ్చారు. పాములను చూసి భయపడకూడదని, వాటికి హాని చేయటానికి ప్రయత్నిస్తేనే అవి మనపై దాడి చేస్తాయని, లేకపోతే మనకు ఎలాంటి ప్రమాదం తలపెట్టవు అని, ఎవరింట్లోనైనా పాము చొరబడినప్పుడు తనకు సమాచారం అందిస్తే వెంటనే వచ్చి పామును పట్టి అడవుల్లో వదిలేస్తారని అన్నారు. అనంతరం నాగుపామును ఖాళీ డబ్బాలో వేసి అడవిలో వదిలిపెట్టారు.
నా ఇది నాలుగో రోజు, మనం 3 రోజులు 4 పాములు పెట్టినాను. ఇది నాలుగో పాము. ఇది ఐదు రోజు వచ్చినాను. దొర కోసి దొర అంటే దొర ఇంట్లో వచ్చిన పిల్లంపించినాడు. నేను వెంటనే నీళ్ళు కట్టే కూడా వదిలేసి వచ్చినాను. ఇక్కడ ఇంట్లో ఉంటే పట్టుకొని బయట పట్టుకొని ఇక్కడ నింబడినాను. అంటే ఎవరికైనా కూడా పాము ఇంట్లోన ఉండదంటే వెంటనే ఫోన్ చేయండి. నేను కావాల్సింటే నేను నంబర్ చెప్తాను, 9000735042. తెలుగులో చెప్పున 9000735042. సరే, ఓకే. నా పేరు నరసారెడ్డి కోసిగి. నేను ఎక్కడ ఉన్నా కూడా ఫోన్ చేయండి. అర్ధ గంట, 20 నిమిషాలు, 15 నిమిషాల దగ్గర ఉంటే వచ్చేసాను. దూరం ఉంటే ఈ అర్ధ గంట టైము. ఓకేనా? నరసారెడ్డి.
పాముని చంపకూడదు అడే.
పాము చంపకూడదు, పట్టుకుపోయి అడవిలోన నీళ్ళ ప్రాంతంలో వదిలేయాల.
ఇప్పుడు ఇంకొకసారి.
ఇంట్లో ఉంటే నేను పట్టుకుపోయి అడవిలో వదిలేసి వస్తాను. పాము మాత్రం చంపకండి, ఎందుకంటే చాలా ఎక్కువ పాపము పాముని చంపితే. పట్టి వదిలేస్తే మంచిది అడవిలో నీళ్ళ ప్రాంతంలోన.
కాదు, మామకు రెండు మాటలు మాట్లాడతాం.
ఓకేనా?
ఏ వద్దు వద్దు.
మాట్లాడు.
మిస్ అయి కొరికితే నీకు
నాకు మిస్ అయ్యి నేనేమో దేవుని భారం వేసాను అంతే.
మీ దగ్గర చెట్టు గిట్ట ఏం లేదా?
చెట్టు గిట్టు ఏం నా దగ్గర ఏం లేదు.
అంటే ఇది మీ వృత్తి.
నేను 14 ఏళ్ళ వయసు నుంచి ఇప్పుడు 12 ఏళ్ళ పడుతూ ఉన్నాను. పట్టు నీళ్ళ ప్రాంతంలో వదిలేసి వస్తాను అంతే తప్ప నేరే ఏం పిలిచి వచ్చేస్తాను.
ఎవరు ఫోన్ చేసి పిలిచి వచ్చేస్తావు, అర్ధ గంటలో ఆడ ఉంటావు.
చాలా అంటుంటా. ఇప్పుడు ఏం నీళ్ళు కట్టే కూడా వేసుకుంటే కాలం కొట్టుకుంటూ వచ్చేసినాను అంతే. ఓకేనా?
ఓకే. నాగం
ఎక్కడ వస్తుందా? క్లారిటీ ఇస్తా వీడియో.
మ్యారేజ్ సార్.
మాకల్లా.
మమ్మల్ని అందరిది అందరిది ఏ నన్ను అట్లా తీయమంటారు.
పోదది.
సరిపోతుందా?
పెద్ద తీస్తున్నా.
సరిపోతుంది సరిపోతుంది. అది అది తొండలాడుతుంటుంది కదా, అది ఎక్కువ వస్తుంటుంది అనమాట. తలకాయ ఫస్ట్ ఇడాలి లేకపోతే
తీస్తున్నా.
తలకు ఫస్ట్ ఇడితే పైకి లేస్తుందా?
లేక పైకి లేస్తుంది అది.
లేస్తుందిలా.